సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. రాజధానిలో భారీ వర్షాలకు పద్నాలుగు మంది మృతి. బాచుపల్లి అపార్ట్మెంట్లో ప్రహరీ గోడ కూలి ఏడుగురు చనిపోయారు. వేరు వేరు ఘటనలో మరో ఏడుగురు అయితే చనిపోయారు. మీరు చూసుకున్నట్లయితే రాజధాని నగరంలోని రాత్రి భారీ వర్షాల కారణంగా ప్రమాదం జరిగి ఎంగా పద్నాలుగు మంది అయితే చనిపోయారనమాట. సో పది మంది ఇతర రాష్ట్రాల వలస కార్మికులు ఉన్నారు. మిగిలిన వారు అయితే మన telanganaకు సంబంధించి చెందిన వారు అయితే ఉన్నారు. ముఖ్యంగా వీరందరూ కూడా సో ప్రహారీ గోడ కూలి ఎక్కువ మంది అయితే చనిపోయారు. అదేవిధంగా అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరిగిందనమాట. విద్యుత్ ఘాతంతో ఐదేళ్ల బాలుడు సహా ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. హయత్ నగర్ ముదిరాజు కాలనీకి చెందిన వారైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ముషారాబాగ్ మెట్రో స్టేషన్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తి రాత్రి వర్షానికి జారిపడి అపస్మారక స్థితికి అయితే చేరుకున్నాడు. ఉదయం స్థానికుల సమాచారంతో పోలీసులు చేరుకుని పరిశీలించగా అప్పటికే చనిపోయాడు అనమాట. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు భారీ వర్షాలు, ఈ వర్షాలకు వచ్చిన వరదల కారణంగా పద్నాలుగు మంది అయితే చనిపోయారన్నమాట telanganaలో. ముఖ్యంగా హైదరాబాద్లోని హైదరాబాద్లో అయితే చనిపోవడం జరిగింది పద్నాలుగు మందిని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.